అడపరాజు అడపరాజు అన్న ఈ రాజు
ఏరి ఎందుకన్నా ఇక్కడ ఐదు నిమిషాల్లో మా కార్యక్రమం ఏదో అయిపోయిన తర్వాత మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను నేను. ఏముంది, ఎప్పుడు లేదన్నా, గత రెండు సంవత్సరాల నుంచి ఉంది అది. ఇక్కడ నుంచి అక్కడికి ఎందుకన్నా మరి? ఊరుకోండి సార్, మీరు మరీ మీరు పెద్దలు, మీకు అన్ని తెలుసు కూడా. అంబేద్కర్ గారి దగ్గర కూడా వెళ్ళకపోవడం అనేది నిజంగా అన్యాయం అనేది.
మైక్ పట్టించుకోండి, మళ్ళీ తర్వాత తీసిపోయారండి వాయిస్ ఉండదు.
ఏ నిజంగా ఏడ ఏం జరిగిందంటే ఇందులో దీనికి ఏంటన్నా మీరు మరీ అన్యాయం అన్యాయం
వాయిస్ పెట్టుకో, మళ్ళీ తీసిపోతారు. ఎందుకని వాయిస్ ఉండదు తర్వాత.
అది ప్రతిరోజు ఇక్కడ నుంచి పది అడుగులు వేస్తే అంబేద్కర్ గారి వస్తుంది.
కొంచెం వెనక్కి వెనక్కి వెనక్కి
పాలాభిషేకం చేసుకుని వెళ్ళిపోతాం. చాలా చిన్న విషయం అది. కావాలని
కొంచెం వెనక్కి.
మీకు చెయ్యాలి, కొట్టాలి,
మైక్ పెట్టాను,
అంబేద్కర్ గారి దగ్గరికి ఆపడం అనేది నిజంగా చాలా అన్యాయం అనమాట.
ఏం లేదు బాబు, ఒక విషయం మళ్ళీ చెప్తున్నాను.
రామయ్య రామయ్య
ఇలాంటి టైంలో నిరసన తెలుపుతూ మళ్ళీ కావాలని ప్రొటెక్ట్ చేస్తే అది కొంచెం చట్టరీత్యా నేరం అవుతుంది. మళ్ళీ పోలీస్ కేసులు
రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఏం చేయట్లేదు కదా సార్ ఎవరిని మేము.
ఇది జస్ట్ టూ మినిట్స్ లేదన్నా, ఇక మీరు మా మీదకి
ఎవరిని కించపరిచే వ్యాఖ్యలు మా పార్టీ పరంగా మా నాయకులు ఇదే జరిగిన దారుణంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం sir.
We want justice! We want justice! We want justice! పోలీసులు పోలీసులు We want justice! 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 Johar Doctor Babasaheb Ambedkar! We want justice! We want justice! We want justice! పోలీసులు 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 ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి. We want justice! We want justice! We want justice! మీరు ఒక్క అడుగు వెళ్ళండి అన్న, మేము వెళ్ళిపోతాం.
ఆగండి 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 ఆగండి.
హతమార్చాలి అనేటటువంటి ఒక నీచపు ఆలోచనతో వీరందరూ కూడా పనిచేస్తున్నారు. ఇది నిజంగా కూడా సిగ్గుచేటు. ఇది ఎక్కడితో అయితే ఆగదు. తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది వారి ఊహకే నేను వదిలేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ దాడులు చేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక మాట అయితే చెప్తా ఉన్నాను,
రండి రండి రండి.
మీకు ఓపిక ఉంటే మా మీదకి రండి.
స్పెషల్ పార్టీ ఏది? స్పెషల్ పార్టీ ఇది అయిపోయిన తర్వాత
మేము తిరిగాం, జగన్ గారి జెండా పట్టుకొని తిరిగాం. మీకన్నా ఓపిక ఉంటే మాతో పోరాడండి, మాతో గొడవ పడండి. ఒక దెబ్బ మీరైనా తగులుతుంది, లేదంటే ఒక దెబ్బ మాకైనా తగులుతుంది. ఎంత దూరాన్ని వెళ్దాం. అంతేగాని ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు, వాళ్ళు ఏం చేశారని వాళ్ళ మీద పెట్రోళ్ళు పోయటాలు, మంటలు వెలిగించటాలు. మీకు ఏమన్నా నిజంగా దమ్ము ఉంటే, ఓపిక ఉంటే రండి, ఏదో ఒకటి తేలిపోతుంది. మహా అయితే ఏం చేస్తారు, లాఠీలకి పని చెప్తారు, లేదంటే కేసులు కట్టిస్తారు, లేదంటే మా మీద దాడులు చేస్తారు. ఓపిక ఉంటే మేము తిరగబడతాం.
ఇది మంచి సంస్కృతి కాదు. మేము ఈ రోజున జరుగుతూ ఉన్నటువంటి పరిణామాల్ని దృష్టిలో పెట్టుకుని నిరసన తెలియజేయడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాట్యూ దగ్గరికి వచ్చి ఆయనకు పాలాభిషేకం చేసి, మనం అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఉన్నామా లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నామా అనేటటువంటిది ఒకసారి ప్రజలు ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరటం కోసం వచ్చాం. మమ్మల్ని పోలీసు వారు ఇక్కడ ఆపి వారు ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేయడం నిజంగా కూడా సిగ్గుచేటు.
ఓకేనా?